చేస్తారా?
ఇప్పుడు ప్రయోగం జరుగుతుంది. ఈ ప్రయోగం అనేటువంటిది పార్టీ శాశ్వతమైనటువంటి నిర్మాణం కోసం.
అవును. హ్మ్.
ఇది సంధికాలం.
హ్మ్.
ఈ టైంలో ప్రయోగం సక్సెస్ అయిందంటే కనుక ఈ ట్రిప్ తెలుగుదేశం ఓడిపోయిందంటే ఇక తెలుగుదేశం పార్టీ అనే పోటీ నుంచి తప్పుకున్నట్టు అయిపోతుంది.
హ్మ్.
అది ఆటోమేటిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లైఫ్ లాంగ్ స్టాండింగ్ అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పుడు బీజేపీ వర్సెస్ వైసీపీ అవుతుంది తప్పించి తెలుగుదేశం వర్సెస్ వైసీపీ అవుతుంది.
అంటే ప్రయోగాలు చేసే పరిస్థితిలో ఉందా వైసీపీ ఇప్పుడు? ఇప్పుడు ప్రయోగాలు అవసరమా ఈ టైంలో అని నేననేది.
ఎందుకు చేయదు? ఖచ్చితంగా ఎవరైనా సరే అధికారంలో ఉన్నటువంటి వాడు ఏమి కాకుండా మూసుకు కూర్చుని వెళ్తే ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
ప్రయోగాలు కొత్తగా చేయట్లేదు, అది ఐదేళ్ల నుండి చేసుకొస్తూనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఒక బీసీ మంత్రాన్ని తీసుకురావడం కానీ రెండు వేల పద్నాలుగు నుంచి ప్రయోగాలు చేస్తూనే ఉంది.
హ్మ్.
అది
అంటే దాదాపు యాభై శాతం ఓటు బ్యాంకు ఉన్న ఒక పార్టీ ఇలాంటి ప్రయోగాలు చేస్తే, ఆ ఓటు బ్యాంక్ శాతం పెరుగుద్దా? లేదంటే ఇంకా తగ్గుతదా అని? ఉన్నది ఉన్న
యాభై శాతం ఓట్లు ఉన్నోడు కూడా ప్రయోగం చేయకపోతే ఇంకెవడు చేస్తాడు? పది శాతం ఉన్నోడు చేయగలుగుతాడు?
హ్మ్.
ఇప్పుడు చిరంజీవి బీసీలకి ఇస్తానన్నాడు అనుకోండి, వల్ల కాలేదు, జనం నమ్మలేదు.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
నీకున్న ఓట్లే సున్నా అయితే ఇప్పుడు నువ్వు తెచ్చుకునే ఓట్లతో ఏంటన్నారు.
హ్మ్.
కాపులు ఎక్కువ మంది గెలిచారు కానీ మిగతా వాళ్ళు గెలవలేదు కదా పెద్దగా.
హ్మ్.
అట్లాగే కాపు పార్టీగా ముద్ర పడిపోయింది, అది శాంతం కనుమరుగైపోయింది.
హ్మ్.
jagan అట్లాగా కుల ముద్ర వేసుకోదలుచుకోలేదు, రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే పక్కన పెడతాం అనుకుంటున్నాడు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు బీసీ అనేటువంటిది దేశవ్యాప్తంగా ఒక ఎజెండా కిందకి బీజేపీ తీసుకొస్తుంది.
హ్మ్.
నరేంద్ర మోడీని తీసుకొచ్చిన దగ్గర నుంచి చూసుకుంటే.